Hi friends, welcome to mydreamsworld. పెళ్లి హడావిడి అయిపోయింది కదా, ఇప్పుడైనా ఏమైనా చేద్దామా అన్నాడు అవినాష్. ఇంకో వారంలో కోర్టు వాయిదా ఉంది, ఈసారి ఫైనల్ హీరింగ్. అదైపోని మనలో ఉన్న రాక్షసులని నిద్రలేపుదాం అన్నాడు గోవింద్. ఇన్ని రోజులు అమ్మకి తెలియకుండా జాగ్రత్త పడ్డాం, తెలిస్తే ఏమంటుందో అన్నయ్య అన్నాడు అవినాష్ అనుమానంగా. అమ్మకి తెలిసేలోపు వాళ్ళు ఈ భూమి మీద ఉండాలి కదా, వాళ్ళే లేకపోతే ఇంకేం చేస్తుంది? మనం కూడా నాలుగు మొసలి కన్నీళ్లు కార్చి అమ్మ కాళ్ళ మీద పడదాం, క్షమించేస్తుంది, దెబ్బకి ఆస్తి వస్తుంది, అమ్మ మనతోనే ఉంటుంది అన్నాడు గోవింద్. బదులుగా వికటహాసం చేశాడు అవినాష్. నవ్వుకుంటున్న ఇద్దరిని చూసి ఈసారి ఏం ప్లాన్ చేసి ఎవరి రక్త చరిత్ర రాస్తున్నారో అనుకున్నాడు ఆకాష్. ఇక్కడ కారులో వెళ్తున్న వాళ్ళు, రిషి వెళ్ళే దారిలో నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేయ్ అంది చారు డ్రైవ్ చేసిన రిషితో. ఏ ఆకాష్ లేకపోయేసరికి ఆ ఇంటికి రావాలనిపించట్లేదా అన్నాడు రిషి కార్ గేర్ మారుస్తూ. అలాంటిదేం లేదు, మీ మధ్య నేనెందుకు అని అంటూ నసిగింది చారు. అలాంటి ఆలోచన అయితే మానుకోమ్మా, ఇక్కడ నువ్వు అనుకున్నంత సీన్ ఏమీ లేదు అంది హర్షి నిట్టూర్పుగా. నీ అని వస్తున్న మాటల్ని నోట్లోనే ఆపేసుకుని గుర్రున చూశాడు హర్షి వైపు. ఈ చూపులకేం తక్కువ లేదు, కంటి చూపుతో ఎలా భయపెడుతున్నాడో అనుకుంటూ గొంతు సవరించుకుని, ఆ వెళ్ళేది పాతింటికైనా బావా నేను కొత్తగా పెళ్ళైన జంట కదా చారు, హారతిచ్చి లోపలికి పిలవడానికి అక్కడ ఎవరున్నారు, ఆ పని నువ్వే చెయ్యాలి కదా అంది హర్షి గుర్తు చేస్తూ. హో, ఇది అమ్మమ్మ నాకు చెప్పారు, ఇద్దరికి గుమ్మం బయట దిష్టి తీయాలని. Thank you Harshi, టైంకి గుర్తు చేశావు, నేను మర్చిపోయాను అంది చారు. నా ఒక్కదాని విషయం అయితే లైట్ తీసుకునేదాన్నేమో చారు, విషయం ఇద్దరికీ సంబంధించింది కదా అంది రిషిని చూస్తూ. తల పక్కకి తిప్పుకుని నవ్వుకుని అంతలోనే రోడ్ని చూస్తూ నార్మల్గా డ్రైవ్ చేస్తూ, పర్లేదు ఈ మధ్య తమరికి బుర్ర బాగానే పనిచేస్తుంది అన్నాడు రిషి. తమరికి భార్య అంటే ఆ మాత్రం ఉండాలి కదా అంది హర్షి వెటకారంగా. ఫూ, మళ్ళీ మొదలెట్టారు, వీళ్ళ గొడవ ఇప్పట్లో అవ్వదు అనుకుని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ కళ్ళు మూసుకుంది చారు. దాదాపు ఒక అరగంట పాటు మాట మాట అనుకుంటూ పోట్లాడుకున్నాక, నీతో నాకేంటి, నాకు నిద్రొస్తోంది పడుకుంటా అంటూ తల పక్కకి వాల్చి విండోకి ఆనుకుంది హర్షి. అమ్ము, అలా పడుకుంటే స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు కుదుపుకి విండో తలకి తగులుతుంది, స్ట్రైట్గా కూర్చుని పడుకో అన్నాడు రిషి వార్న్ చేస్తూ. ఆహా, నాకు అలా నిద్ర రాదు బావా, నేను ఇలాగే పడుకుంటా అంటున్న హర్షిని చూసి, చెప్పింది చేయకపోతే కోపం వస్తుంది అమ్ము అన్నాడు రిషి వాయిస్లో బేస్ పెంచి. నాకు అలా నిద్ర రాదని చెప్తున్నా కదా అని చిరాగ్గా మొహం పెట్టి చెప్పి సీట్ వెనక్కి జరుపుదామంటే చారు పడుకుందని తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలాగే కూర్చుంది హర్షి. నువ్వు కూడా వెనక్కి వెళ్ళి పడుకో అమ్ము అన్నాడు రిషి తన పాటలు చూసి. నో, నేను ఇక్కడే ఉంటాను అంటూ విండోలో నుండి బయటకు చూస్తూ కూర్చుంది. కాసేపటికి వస్తున్న నిద్రని ఆపుకుంటూ తను పడుతున్న అవస్థల్ని చూసి, అమ్ము అంటూ ఒక చేతు స్టీరింగ్ పట్టుకుని ఇంకో చెయ్యి హర్షి భుజం మీద వేసి పక్కకి వాలుస్తూ ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. తనకి అంతకన్నా కంఫర్ట్ ప్లేస్ లేదు అన్నట్టు వెంటనే నిద్రలోకి జారుకుంది హర్షి. తన ముఖం మీద పడుతున్న కురులని చెవి వెనక్కి పెట్టి ఇంత అల్లరి పిల్లవేంటే అని బుగ్గలాగి డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు. ఇక్కడ పార్వతమ్మ డల్గా కూర్చున్న పార్వతమ్మ దగ్గరికి వచ్చాడు ఆకాష్. ఏమైంది నాన్నమ్మ, ఒంట్లో బాలేదా అంటూ పక్కన కూర్చున్నాడు. ఒంట్లో కాదురా, కన్నా హర్షి వెళ్ళిన దగ్గర నుండి మనసేం బాలేదు. ఈ ఇరవై రోజులు సందడి సందడిగా హడావిడిగా గడిచిపోయింది కదా నాన్నమ్మ, రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు అన్నాడు ఆకాష్. నిజం అన్నట్టు తలూపుతూ కన్నాని చూస్తే ఆనంద్ని రిషి వాళ్ళ నాన్న, హర్షిని చూస్తే నందుని హర్షి వాళ్ళ అమ్మ గుర్తొచ్చారు. వాళ్ళిద్దరి రూపాలు కూడా నా కొడుకు కూతురిలానే ఉన్నాయి. చచ్చిపోయి ఏ లోకంలో ఉన్నారో కానీ ఈ పెళ్లి చూసి ఆనందించుంటారు అంది పార్వతమ్మ. కానీ నానమ్మ, అత్త ఏమో తెలియదు కానీ నాకు మాత్రం హర్షిని చూస్తే నువ్వే గుర్తొస్తావు. దాని గయ్యాలితనం అచ్చుగుద్దినట్టు నీదే అంటున్న ఆకాష్ చెవి మెలిపెట్టి, ఏరా అక్కుపక్షి, నాకే పేరు పెట్టేంత పెద్దవాడివైపోయావా అంది పార్వతమ్మ. అబ్బా నానమ్మ, నేనేమైనా చిన్న పిల్లాడినా? ఇలా చెవి పట్టుకోవడం ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, వదులు ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతున్నాడు. నన్ను ఇంకోసారి అంటావా అని ఇంకాస్త గట్టిగా మెలి తిప్పడంతో సారీ సారీ తప్పైపోయింది అన్నాడు ఆకాష్. అలారా దారికి అంటూ ఆకాష్ని వదిలేసింది. అది సరే కానీ నానమ్మ, నా పేరు ఆకాష్ అయితే అక్కుపక్షి అని నువ్వు హర్షి ఎందుకు పిలుస్తారు అని అడిగాడు ఆకాష్. అదే అదేం లేదురా, చిన్నప్పుడు నువ్వు ఎవరైనా నీ పేరేంటని అడిగితే అలాగే చెప్పేవాడివి, నోరు తిరక్క. మాకు కూడా అదే అలవాటైపోయింది అంది పార్వతమ్మ. అలవాటు కాదు, నన్ను అలా పిలిచి ఏడిపించడం మీకు ఆనందం అన్నాడు ఆకాష్. అవునరా అక్కుపక్షి, భలే కనిపెట్టావు అంటూ నవ్వేసింది పార్వతమ్మ. పోనానమ్మా అంటూ అలిగి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వీడు కూడా తాతకి తగ్గ మనవడే అనుకుంటూ నవ్వుకుంది పార్వతమ్మ. ఇక్కడ కారాగిన శబ్దానికి మెలకులోకి వచ్చారు చారు, హర్షి. సారీ బావా, చాలాసేపు పడుకున్నాను అంది కళ్ళు నిలుపుకుంటూ. ఇదేమైనా కొత్త అన్నట్టుగా పై నుండి కిందకి చూసి దిగు అన్నాడు రిషి. పర్లేదు అని ఒక్క మాట అనొచ్చుగా, ఈ యాటిట్యూడ్కి ఏం తక్కువ లేదు అనుకుంటూ కారు దిగింది హర్షి. మీరు డోర్ బయటే ఉండండి, నేను వెళ్ళి హారతి తీసుకొస్తాను అంటూ రిషి చేతిలో ఇంటి కీస్ తీసుకుని లోపలికి వెళ్ళింది చారు. లగేజ్ దింపుతున్న రిషిని చూస్తూ నిలబడ్డ హర్షిని చూసి, అలా దిమ్లా నిల్చోకపోతే కాస్త ఒళ్ళొంచి పని చేయొచ్చు కదా అన్నాడు రిషి. ఇదో పని మరి అంటూ ఉక్రోషంగా రిషిని పక్కకి తోసి కార్లో ఉన్న లగేజ్ బ్యాగ్ తీయడానికి హ్యాండిల్ పట్టుకుని లాగుతుంటే అది ఉన్న బరువుకి ఇంచు కూడా కదలలేదు.
చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ, పెద్ద పహిల్వాన్ లాగా ఫోజ్ కొట్టావు కదా, బయటికి తీయి అన్నాడు రిషి. నీకెందుకే ఈ పనికిరాని పౌరుషాలు అని తనని తనే తిట్టుకుంటూ తన బలమంతా ఉపయోగించి రెండు చేతులతో లాగినా ఫలితం లేకపోవడంతో తనని కాల్ చేసేలా చూస్తున్న రిషిని చూసి పళ్ళన్నీ బయటపెట్టి వెర్రి నవ్వు ఒకటి విసిరి, ఈ బ్యాగ్ నీదే అనుకుంటా బావా, అందుకే అంత బరువుంది అంది హర్షి. తన తల మీద ఒక్కటి పీకి, కళ్ళు కాకులెత్తుకెళ్ళాయా, ఈ బ్యాగ్ నీదే అంటూ తీసి బయట పెట్టాడు రిషి. అది చూసి, నీకు చాలా బలముంది బావోయ్ అంది సినిమాలోలా డైలాగ్ చెప్తూ. భలే విషయం కనిపెట్టావుగా అని వెటకారంగా నవ్వి, పద అని సీరియస్గా చూస్తూ హర్షి చేయి పట్టుకుని ముందుకు నడిచాడు. కూల్ హర్షి కూల్, గొప్ప గొప్పోళ్ళకే తప్పలేదు అవమానాలు అనుకుంటున్న హర్షికి అడ్డుపడుతూ, హలో కాస్త తగ్గు, నీకంత సీన్ లేదు అన్నాడు రిషి తీసి పారేస్తూ. ఈ మనిషి కనీసం మనసులో కూడా ఏం అనుకోనివ్వడా అంది నాలుక మడతపెట్టి చూస్తూ. తన ఎక్స్ప్రెషన్ని చూసి, ఇంకోసారి నిన్నిలా చూస్తే ఆ నాలుక బయటికి లాగి కోసి పారేస్తాను అన్నాడు రిషి కోపంగా. ఆ మాటకి అలిగినట్టుగా బొంగుమూతి పెట్టుకుని చూస్తోంది హర్షి. చూసినా పట్టించుకోకుండా, చారు త్వరగా రా, కాసేపు రెస్ట్ తీసుకుని ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి, టైం చాలదు అంటూ అరుస్తున్నాడు రిషి. పని రాక్షసుడు అనుకుంది హర్షి మనసులో. నేను వేసుకున్న పది రోజుల ప్లాన్ కాస్త నీ వల్ల ఇరవై రోజులైంది, పెండింగ్ వర్క్ ఎవడు చేస్తాడు అన్నాడు రిషి ఆ మాట విన్నట్టుగానే. తిరిగి ఏదో అనేలోపు చారు రావడంతో సైలెంట్ అయిపోయింది హర్షి. ఇద్దరికీ హారతిచ్చి ఒకరి పేరు ఒకరు చెప్పిన తర్వాత లోపలికి రమ్మంది చారు. అదేంటి మొన్న చెప్పేశాం కదా, మళ్ళీ ఇక్కడేంటి అన్నాడు రిషి. అది అక్కడ, ఇది ఇక్కడ, మీతో చెప్పించమని అమ్మమ్మ మరీ మరీ చెప్పింది. అప్పుడంటే చుట్టాల బలవంతం మీద చెప్పక తప్పలేదు. ఇప్పుడు ఇక్కడ ఎవరున్నారని నాన్నమ్మకి తెలుస్తుందా చెప్పామో లేదో? ఏం కాదులే అన్నాడు రిషి లైట్ తీసుకుంటూ. అక్కడ అంతమందిలో ఏ బెరుకు లేకుండా చెప్పాడు, ఇక్కడెందుకు ఇంతలా బాధిస్తున్నాడు అనుకుంటూ చూస్తోంది హర్షి. అది కాదు రిషి, అమ్మమ్మ చెప్పాక కూడా అంటున్న చారు మాటలు పూర్తి కాకుండానే నేను మా ఆయన రిషి వచ్చాం అంది హర్షి ఒక్కసారిగా. ఇద్దరు షాక్ అయ్యి హర్షిని చూస్తున్నారు. అంటే అది ఇంత డిస్కషన్ పెట్టే బదులు చెప్పేస్తే పోలే, అక్కడ అమ్మమ్మ హ్యాపీ, ఇక్కడ మనకి టైం వేస్ట్ ఉండదు కదా అంది హర్షి. హర్షిని మెచ్చుకోలుగా చూస్తూ గుడ్ అంది చారు. తను చెప్పాక నేను చెప్పడం బాగోదు అనుకున్నాడేమో. నేను నా భార్య వచ్చాం అన్నాడు రిషి. మొహం అంతలా చిట్లించుకుని చెప్పాలా, అదేదో ఇష్టం లేని పెళ్లి చేసుకున్నట్టు నా పేరు కూడా చెప్పలేదు అంది హర్షి చారుకి కంప్లైంట్ ఇస్తూ. నేను నా భార్య హర్షి వచ్చాం, లోపలికి రమ్మంటారా చారు మేడం అన్నాడు రిషి. ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి రండి అంది చారు చిరునవ్వుతో ఆహ్వానిస్తూ. తను చెప్పినట్టే ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని కుడికాలు పెట్టి లోపలికి అడుగుపెట్టారు.
ఇన్ని రోజులు తనున్న ఇల్లే అయినా ఈరోజు మాత్రం కొత్తగా కనిపిస్తోంది హర్షికి. ఆ ఇంట్లోని అణువు అణువు తన కోసమే ఎదురు చూస్తోందా అన్నట్టుగా పులకింతలోకి లోనైంది హర్షి మనసు. దిష్టి నీళ్లు బయట పారబోసి లోపలికి వచ్చి ఇక నేను బయలుదేరుతాను అంది చారు ఇద్దరిని చూస్తూ. అరే ఎందుకంత కంగారు, జర్నీ చేసి వచ్చాం కదా, రెస్ట్ తీసుకో అంది హర్షి. లేదు వస్తున్నానని డాడీకి కూడా చెప్పాను, వెయిట్ చేస్తూ ఉంటారు, చూసి చాలా రోజులైంది కదా అంది చారు. హర్షి చారు దగ్గరికి వచ్చి హగ్ చేసుకుని, నా జీవితంలో ముఖ్యమైన ఘట్టంలో నాతో పాటు ఉన్నావు, thank you చారు అంది. మనలో మనకి thanks ఏంటి డార్లింగ్ అంది చారు నవ్వుతూ. నేను కూడా అంకుల్ని కలవడానికి వస్తానని చెప్పు చారు, అంకుల్తో కాస్త మాట్లాడాలి అన్నాడు రిషి. ఓకే అన్నట్టుగా తలూపి నేను కూడా అనుకుంది చారు మనసులో. సరే నేను వెళ్తాను అంటూ తన రూమ్కి వెళ్ళి కార్ కీస్ తీసుకుని బయటకు వచ్చింది. చారు వెళ్ళే వరకు ఉండి డోర్ క్లోజ్ చేసి హర్షి తమ గదికి వచ్చేలోపు బెడ్ మీద నిద్రపోతూ కనిపించాడు రిషి. బాగా అలసిపోయినట్టున్నాడు అనుకుని తను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. తన చేతి గాజుల చప్పుడికి రిషి ఎక్కడ లేస్తాడేమోనని ఒక్కొక్కటిగా తీసి డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టి రెడీ అయ్యి రిషి కోసం కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్దామని వెళ్తూ ఆగి ఏదో ఆలోచన మెదడులో తొలిచేసరికి అరే ఈ విషయం ఎలా మర్చిపోయాను అని తల కొట్టుకుని బావని లేపుదామా, వద్దులే పడుకున్నాడు, తను లేచేలోపు వెళ్ళొచ్చేద్దాం అనుకుని వడివడిగా బయటికి అడుగులు వేసింది హర్షి. తను వెళ్ళిన కాసేపటికి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు రిషి. పక్కనే కుంభకర్ణురాలిలా పడుకుందనుకుంటే హర్షి పక్కన లేకపోయేసరికి షాక్ అయ్యి వెంటనే బెడ్ మీద నుండి లేచి రూమ్, బాల్కనీ, వాష్రూమ్ అన్నీ వెతికి ఎక్కడా కనిపించకపోవడంతో గది బయటికి వచ్చి పైనుండే హర్షీ అంటూ పిలిచాడు కిచెన్లో ఉందేమో అనిపించి. తన పిలుపే తనకి రీసౌండ్లా వినపడుతుంది తప్ప హర్షి పలక్కపోవడంతో సహజంగా తను కనిపించకపోతే వచ్చే భయం మదిలో చేరి ఫాస్ట్గా స్టెప్స్ దిగి కిందకి వచ్చాడు. వాచ్మెన్ని అడుగుదామని బయటికి వెళ్ళే అంతలో పూజ గదిలో నుండి వస్తున్న గంట శబ్దం విని అటువైపు అడుగులు వేశాడు రిషి. దేవుడి పటాలకి హారతి ఇస్తున్న హర్షిని రెప్పవేయడం మర్చిపోయి మరీ చూస్తూ ఆ క్షణం తనలో తన అమ్మ కనిపించేసరికి కళ్ళలో సన్నని నీటి పొర ఏర్పడింది. కళ్ళు తుడుచుకుని దగ్గరికి వస్తున్న హర్షిని చూసి చిన్నగా నవ్వాడు రిషి. ఆ నవ్వు తనకి మాత్రమే సొంతమని మనసు చెప్తుంటే తెలియకుండానే పెదవులపై చిన్న చిరునవ్వు చేరి హారతి తీసుకో బావా అంది హర్షి. నేనింకా ఫ్రెష్ అవ్వలేదమ్ము అన్నాడు రిషి. సరే అయితే ఫ్రెష్ అయ్యిరా, అసలే నువ్వు ఆఫీస్కి వెళ్తాను అంటున్నావు కదా, నువ్వు వచ్చేలోపు నీకోసం కాఫీ టిఫిన్ రెడీ చేస్తాను అంది హర్షి. తను వింటుంది నిజమో కాదో అర్థం కాక ఏది మళ్ళీ చెప్పు అన్నాడు రిషి. నీకోసం కాఫీ అండ్ టిఫిన్ నేనే చేస్తాను అంది రిషిని ఒక చేత్తో పక్కకి లాగి తన చెవిలో చెప్తూ. ఒకే రోజు ఇన్ని మార్పులు చూసి నా గుండె తట్టుకోవాలా వద్దా అన్నాడు రిషి హార్ట్ మీద చెయ్యేసి.
ఈ మార్పు నువ్వు కోరుకుందే కదా బావా, అయినా నువ్వు తట్టుకునేలానే ఉంటుందిలే అంది నవ్వుతూ. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ పైకి వెళ్ళాడు రిషి. రిషి వెళ్ళాక ఊపిరి తీసుకుని, దేవుడా, బావ లేవక ముందే వచ్చి మంచి పని చేశాను. తనకి చెప్పకుండా బయటికి వెళ్ళానని తెలిస్తే నా పని అయిపోయేది అనుకుని కిచెన్లోకి వెళ్ళింది. తను టిఫిన్ చేసేలోపు రిషి రెడీ అయ్యి కిందకి వచ్చాడు. అతన్ని చూసి తడబడుతూ కాఫీ కప్ తీసుకొచ్చి రిషి ముందు పెట్టింది. వణుకుతున్న హర్షి చేతుల్ని చూసి, కంగారు పడకు, బాలేకపోతే తిట్టనులే, అయినా ఇన్ని రోజులైనా వంట సంగతి దేవుడెరుగు, కనీసం కాఫీ అయినా బాగా పెట్టగలను అనే కాన్ఫిడెన్స్ రాలేదా నీకు అన్నాడు కప్ అందుకుంటూ. ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా చీర కొంగు పట్టుకుని చేతులతో నలిపేస్తున్న హర్షిని చూసి, ఏమైంది నీకు, ఒంట్లో బాలేదా అంటూ పైకి లేచి నుదురు మీద చెయ్యేసి టెంపరేచర్ చెక్ చేశాడు రిషి. చల్లగా చెమటలు పట్టి ఉండటంతో చేతిలో ఉన్న కప్ పక్కన పెట్టి, ఏమైందమ్ము, ఎందుకంత కంగారు అని అడిగాడు తనకేమైందోనని గాబరాతో. బావా, నేను నేను ఒకటి చెప్తాను, ప్లీజ్ తిట్టవు కదా అంది భయంగా రిషిని చూస్తూ. మళ్ళీ నాకు కోపం వచ్చే పని ఏదో చేసి ఉంటుందని మనసులో అనుకుని, హా నేనేం అనను, చెప్పమ్ము అన్నాడు రిషి. అది నేను నేను అంటూ తడబడుతున్న హర్షిని చూసి, నేనేం అనను అని చెప్తున్నా కదా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడిగాడు రిషి తన చెంప నిమురుతూ. తన చెంప మీద ఉన్న రిషి చేతిని పట్టుకుని, అది బావా, నేను నీకోసమని ఉప్మా చేద్దామనుకున్నాను కానీ అంటూ గుటకలు మింగుతున్న హర్షిని చూసి విషయం అర్థమై, it's okay అమ్ము, నిదానంగా నేర్చుకుందు గాని తొందర ఏం లేదు అన్నాడు భయపడుతున్న తనని కోపడటం ఇష్టం లేక. రిషి అంత కూల్గా మాట్లాడుతుండటంతో ధైర్యం వచ్చి, అది కాదు బావా, నేను ఉప్మా చేస్తుంటే అంటూ రిషి చెయ్యి పట్టుకుని కిచెన్లోకి లాక్కెళ్ళింది. చిందరవందరగా ఉన్న కిచెన్ని చూసి, ఏంటి ఇది అన్నాడు షాక్ అయ్యి. ఉప్మా రవ్వతో చేస్తారని తెలుసు, కానీ ఏ రవ్వతో చేస్తారో తెలియలేదు. చిన్న కన్ఫ్యూజన్తో పైన ఉన్న డబ్బాలు తీస్తుంటే ఒకటి జారి కింద పడిపోయింది అంది తల దించుకుని. వంట చేయమంటే అంత వేస్ట్ చేశావన్నమాట అన్నాడు రిషి. అనుకోకుండా జరిగిపోయింది బావా, సారీ. దీనికి సారీ ఎందుకు, అయిందేదో అయిపోయింది వదిలే. అయినా దీనికే ఇంత టెన్షన్ పడాలా? వామ్మో, తిడతాడు అనుకుంటే ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు ఏంటి అనుకుంటున్న హర్షిని చూసి, చేయాల్సిన ఘనకార్యం చేశావు కదా, పద బయటికెళ్ళి టిఫిన్ చేద్దాం, నేను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు రిషి. నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళే దారిలో చేసే బావా. తినకుండా ఏంటి, ఆకలి లేదని అబద్ధాలు చెప్పకు, తిట్టనని చెప్పా కదా, రా వెళ్దాం అంటూ హాల్లోకి వచ్చాడు రిషి. ఇప్పుడే వస్తాను బావా అంటూ దేవుడి గదిలోకి కుంకుమ తీసుకొచ్చి ఋషి నుదురు మీద పెట్టబోతుండగా, హే ఏంటి ఇది అన్నాడు వెనక్కి అడుగు వేసి. బొట్టు పెడుతున్నా బావా. తెలుసు, నేను వెళ్తుంది ఆఫీస్కి.
కొత్తగా పెళ్ళై వచ్చాం కదా బావా, కొన్ని రోజులు బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోమని అమ్మమ్మ చెప్పింది. ఇప్పుడు ఈ బొట్టు పెట్టుకుని నేను ఆఫీస్కి వెళ్తే అందరూ నన్ను వింతగా చూస్తారే, నాకేం వద్దు. మొహం మార్చుకుని వెనక్కి వెళ్తున్న హర్షిని చూసి మనసు మార్చుకుని సరే వచ్చి పెట్టు అన్నాడు చిన్నగా. అప్పటి వరకు మాడిపోయిన బల్బులా ఉన్న హర్షి మొహం వెయ్యి వోల్టేజ్ బల్బులా వెలిగిపోతుంటే నవ్వుతూ వెనక్కి వచ్చి రిషికి బొట్టు పెట్టింది. నీ కళ్ళలో ఈ హ్యాపీనెస్ చూడటం కోసం నేనేదైనా చేస్తానమ్ము అనుకున్నాడు మనసులో. రా బావా అంటూ రిషి చెయ్యి పట్టుకుని పూజ గదికి తీసుకెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటూ రిషిని కూడా అలా చేయమని సైగ చేసి మా ఇద్దరి మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా చూడు స్వామి అని మొక్కుకుంది. హర్షి కళ్ళు తెరిచాక అయిపోయాయా నీ మొక్కులు, వెళ్దామా అన్నాడు రిషి. అలాగే అన్నట్టు తలూపి ముందుకి కదులుతుండగా అవును ఇన్ని పూలు ఎక్కడివి అని అడిగాడు పూజ గదిలో దేవుడికి అలంకరించిన పువ్వుల్ని చూస్తూ. బాబోయ్ నువ్వు సిబిఐలో ఉండాల్సినోడివి బావా అనుకుని అది నేను అంటూ చెప్పబోయి ఇప్పుడు చెప్పానంటే ఉప్మా విషయంలో తప్పిన తిట్లు ఇప్పుడు పడతాయేమో అనుకుని వాచ్మెన్ అంకుల్తో తెప్పించాను అంటూ టక్కున అబద్ధం చెప్పేసింది. దానికి ఇంతలా ఆలోచించాలా అన్నట్టు చూసి పద వెళ్దాం అన్నాడు రిషి. అమ్మయ్య అనుకుని ఇంటికి తాళం వేసి కార్ వైపు నడిచింది. స్టార్ట్ చేస్తూ గేట్ ఓపెన్ చేస్తున్న వాచ్మెన్ని చూసి కార్ దిగి తన దగ్గరికి వెళ్ళాడు రిషి. ఈ గ్యాప్లో తను చెప్పిన అబద్ధం గురించి మర్చిపోయింది హర్షి. అప్పుడే తన ఫోన్కి ఆకాష్ పంపిన పెళ్లి ఫోటోలను మురిపెంగా చూసుకునే పనిలో పడిపోయింది. వాచ్మెన్ దగ్గరికి వెళ్ళిన రిషి తన వ్యాలెట్లో నుండి కొంత డబ్బు తీసి ఇస్తుంటే ఎందుకు అన్నట్టు చూశాడతను. ఇరవై రోజుల తర్వాత ఈ రోజే ఇంటికి వచ్చాం. కాలేజీ జాయిన్ అయ్యే వరకు హర్షి ఇంట్లోనే ఉంటుంది. తనకేమైనా కావాలి తెచ్చిపెట్టమంటే మీ దగ్గర మనీ ఉండాలి కదా అందుకు అన్నాడు రిషి. అతను ఆ డబ్బుని తిరస్కరిస్తూ వద్దు బాబు, అయినా హర్షి పాపకి ఏం కావాలో తేవడానికి మీరున్నారు కదా, ఇంకా నన్నెందుకు అడుగుతారు అన్నాడు అమాయకంగా. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఎవరు చెప్పగలరు? పొద్దున పువ్వులకి పంపించలేదా? అలాగే ఏదో ఒకటి వస్తుంది, మీ దగ్గర ఉంచండి అంటూ చేతిలో పెట్టి వచ్చేస్తుండగా పొద్దున హర్షి పాపే వెళ్ళి తనకి కావాల్సిన సామాన్లు తెచ్చుకుంది. నేను వెళ్తాను అంటే తనే వెళ్తానంటూ వెళ్ళింది బాబు అన్నాడు వాచ్మెన్. వెనక్కి తిరిగి అంటే మీరు వెళ్ళలేదా అని అడిగాడు రిషి. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. రిషి ఇచ్చిన డబ్బులు తిరిగి తీసుకోమన్నట్టు చేయి చాపుతూ పర్లేదు ఉంచండి, ఇక నుండి తను ఏం కావాలన్నా మిమ్మల్ని అడుగుతుంది అని చెప్పి కార్ దగ్గరికి వచ్చి ఎక్కి కూర్చున్నాడు. బావా, అక్కుపక్షి మన పెళ్లి ఫోటోలు పంపించాడు చూడు, నువ్వు నేను ఎంత క్యూట్గా ఉన్నామో అని సంబరపడిపోతూ ఫోన్ని రిషి ముందుకు తెచ్చిపెట్టింది హర్షి. అసలే అబద్ధం చెప్పిన కోపంలో ఉన్నాడేమో. హర్షి మాటలకి ఇరిటేట్ అయ్యి చేతిలో ఫోన్ లాక్కుని వెనక సీట్లోకి విసిరేశాడు.
అదేంటి బావా అలా పడేశావు అంటున్న హర్షి మాటలు పూర్తి కాకుండానే షటప్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు. కూర్చున్న పొజిషన్ నుండి ఇంచు కూడా కదలకుండా రిషినే చూస్తూ, ఇందాకటి వరకు బాగానే ఉన్నాడు కదా, ఇంతలోనే ఏమైంది అనుకుంటూ చూస్తోంది హర్షి. బిగపట్టిన అతని పెదవులు అతనెంత కోపంగా ఉన్నాడో తెలియచేస్తుంటే అంత కోపం వచ్చే పని నేనేం చేశాను అని రివైండ్ చేసుకుంది హర్షి. కార్ స్టార్ట్ అయ్యే ముందు రిషి వాచ్మెన్ దగ్గరికి వెళ్ళడం కళ్ళ ముందు మెదలగానే నేను అబద్ధం చెప్పినట్టు తెలిసిపోయిందా అనుకుని గుటుకలు మింగుతూ రిషిని చూస్తోంది హర్షి. తన వైపు సీరియస్గా లుక్ ఇచ్చి కార్ గేర్ మార్చాడు రిషి. సారీ చెప్పడానికి కూడా గొంతు పెగలక, ఎంత పని చేసావే హర్షి, ఇందాకే కదా ఎంతో మంచిగా మాట్లాడాడు, అంతా నువ్వే చేసుకున్నావు కదా, అనుభవించు అని తనని తనే తిట్టుకుని మౌనంగా కూర్చుంది. రెస్టారెంట్కి వచ్చాక కార్ పార్క్ చేసి డోర్ తీసి వడివడిగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు రిషి. చిన్న అబద్ధమే కదా చెప్పాను, ఎప్పుడు తిట్టేలా తిట్టేస్తే అయిపోతుంది కదా, నేనేదో చేయరాని నేరం చేసినట్టు చూస్తున్నాడు, శాడిస్ట్లా తయారవుతున్నాడు రోజు రోజుకి అనుకుంటూ కార్ దిగి రిషిని వెతుక్కుంటూ లోపలికి నడిచింది. అప్పటికే కాఫీ ఆర్డర్ ఇచ్చి సిప్ చేస్తున్నాడు రిషి. ఇంట్లో కాఫీ అంత చండాలంగా పెట్టానా, ఇక్కడికొచ్చి కాఫీ తాగుతున్నాడు అనుకుంటూ వెళ్ళి రిషి ఎదురుగా కూర్చుంది. కాసేపటికి వెయిటర్ వచ్చి తన ముందు ఇడ్లీ ప్లేట్ పెట్టాడు. ఇడ్లీనా అంది మొహం అదోలా పెట్టుకుని. తిను అన్నట్టుగా యాటిట్యూడ్ లుక్ ఇస్తున్న రిషిని చూసి నేను చెప్పిన అబద్ధం ఎఫెక్ట్ ఏమో అనుకుని ప్లీజ్ బావా అంది రిషిని చూస్తూ. సమాధానం చెప్పకుండా ఫోన్ చూసుకుంటున్న రిషిని చూసి కనీసం తిట్లైనా తప్ప అని సంతోషించవే హర్షి అనుకుంటూ అతి కష్టం మీద ప్లేట్లో ఉన్న రెండు ఇడ్లీలని బలవంతంగా ఎక్కించింది. అది అయిపోగానే దోశ తీసుకొచ్చి పెట్టాడు waiter. Hi dosa my favourite అని ఆత్రంగా చెయ్యి ముందుకు చాపేంతలో తన ముందున్న ప్లేట్ రిషి ముందుకు కదిలింది. నాకేమో ఇష్టం లేని ఇడ్లీ తినిపించి ఈయన మాత్రం దర్జాగా దోశ తెప్పించుకుని తింటున్నాడా అని బుంగుమూతి పెట్టుకుని చూస్తుంది హర్షి. కావాలని తనని ఊరిస్తూ తింటున్న రిషినే ఉక్రోషంగా చూస్తూ మూతి తిప్పుతూ చేసిన దానికి అనుభవించాలిగా అనుకుంది హర్షి. తిన్నాక బిల్ పే చేసి హర్షిని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. చాలా రోజులుగా పెండింగ్ పడిన ఫైల్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తున్నాడు రిషి. లంచ్ టైంని కూడా మర్చిపోయి తన పనిలో పడిపోయాడు. ఇల్లంతా సర్ది క్లీన్ చేయడంతో పొద్దున్న తిన్న రెండు ఇడ్లీ సరిపోక కడుపులో ఎలకలు పరిగెడుతుంటే అలసటగా సోఫాలో కూలబడి పొట్ట తడుముకుంటూ, ఈ పని రాక్షసుడు తిన్నాడో లేదో, వర్క్లో పడితే చాలు ప్రపంచం ఏమైపోయినా పర్లేదు, నాకు వంట రాదని తెలుసు కదా, ఇది వరకు lunch time, snacks time, dinner time అంటూ టైం టేబుల్ పెట్టి తినే వరకు చావ కొట్టేవాడు. అప్పుడేమో నాకు తెలియలేదు, ఇప్పుడు తెలిసేసరికి పట్టించుకోవడమే మానేశాడు ఏం చేస్తాం, పెళ్ళైతే అందరూ ఇంతేనేమో అని నిట్టూర్చి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగిన శబ్దానికి వెళ్ళి తలుపు తీసింది. ఫుడ్ ఆర్డర్ మేడం అంటూ ఒక పార్సల్ ఇచ్చి డెలివరీ అతను వెళ్ళిపోయాడు. నేను ఆర్డర్ ఇవ్వలేదు కదా అనుకుంటూనే బావ ఇచ్చుంటాడు, తను కాకుండా ఇంకెవరు మనల్ని పట్టించుకుంటారు అనుకుని లోపలికి వచ్చి అసలే ఆకలవుతుండటంతో వెంటనే ఓపెన్ చేసి తినేసింది. ముందు రోజు ప్రయాణ బడలిక, పొద్దున్నుండి ఇంటి చాకరీ అలసట ఒకేసారి ఆవహించి మగతగా అనిపించి రూమ్కి వెళ్ళి పడుకుంది. ఆ పడుకోవడం రిషి నైట్ ఇంటికి వచ్చే వరకు లేవలేదు హర్షి. ఆదమరిచి నిద్రపోతున్న హర్షిని చూసి అమ్ము లే అంటూ పిలిచాడు రిషి. అప్పుడే తెల్లారిపోయిందా, ఇంకో పది నిమిషాలు బావా ప్లీజ్ అంటున్న హర్షి దగ్గరికి వచ్చి తన చెంపల మీద కొడుతూ ఏ అమ్ము లేవవే అన్నాడు రిషి. ఎంత ప్రయత్నించినా తన నిద్ర మత్తు వీడకపోయేసరికి పక్కన వాటర్ బాటిల్ తీసుకుని అందులో ఉన్న నీళ్లు హర్షి ముఖాన కొట్టాడు రిషి. వెంటనే లేచి కూర్చుంది. ఏంటి ఆ మొద్దు నిద్ర, టైము పాడు ఏం లేదా పడుకోవడానికి అంటూ అరుస్తున్న రిషిని నిద్రపోవడం వల్ల అంటుకుపోతున్న రెప్పల్ని విప్పార్చి చూస్తుంది. అది చూసి మొహాన కొట్టిన నీళ్లు సరిపోలేదా, వెళ్ళి వాటర్ ట్యాంక్లో ముంచనా అన్నాడు చేతికి పెట్టుకున్న వాచ్ తీస్తూ. వెంటనే తేరుకుని నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ వాష్రూమ్కి వెళ్ళి పది నిమిషాల్లో ఫ్రెష్ అయి వచ్చింది. డిన్నర్కి ఫుడ్ నేనే ప్రిపేర్ చేశాను, నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను అంటూ వెళ్ళాడు రిషి. చూస్తుంటే ఈ మనిషికి ఇంకా కోపం పోయినట్లేదు అనుకుని కిందకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని రిషి కోసం వెయిట్ చేస్తోంది హర్షి. పావు గంట తర్వాత వచ్చాడు. ఇద్దరు కలిసి తిన్నాక రిషి రూమ్కి వెళ్ళిపోగా హర్షి హాల్లోని సోఫాలో కూర్చుని టీవీ చూస్తోంది. తనొచ్చి అరగంటైనా హర్షి రాకపోవడంతో కిందకి వచ్చి టీవీ చూసిన తనని సీరియస్గా చూస్తూ పగలంతా పడుకోవడం, అర్ధరాత్రి టీవీ చూడటం అంటూ గొనిగి హర్షి చేతిలో రిమోట్ లాక్కొని ఆఫ్ చేసి పైకి వెళ్తున్న రిషిని ఆపింది హర్షి. కోపం ఉంటే తిట్టు, ఇలా సైలెంట్గా ఉండకు ప్లీజ్ అంది హర్షి. నేనెక్కడ సైలెంట్గా ఉన్నాను, వచ్చిన దగ్గర నుండి మాట్లాడుతూనే ఉన్నాను కదా. నీకు అబద్ధం చెప్పడం తప్పే, అందుకే కదా పొద్దున్నుంచి నువ్వు నాతో మాట్లాడలేదు అంది రిషి ముందుకు వచ్చి. నీకు తెలుసు కదా నాకు అబద్ధం చెప్తే నచ్చదు, కోపం వస్తుందని అన్నాడు రిషి సూటిగా హర్షిని చూస్తూ. ఆ కోపం చూడకూడదనే భయంతో చెప్పాను, ప్లీజ్ బావా ఇంకోసారి చెప్పను, నన్ను అర్థం చేసుకో, దూరం పెట్టకు అంటూ ఏడుస్తూ రిషిని హగ్ చేసుకుంది హర్షి. హర్షి ఏడవడం అస్సలు నచ్చని రిషి ఇంకోసారి ఇలా చేస్తే ఏం చేయను నువ్వే చెప్పు అన్నాడు. ఇంకోసారి ఇలా చేస్తే నాతో మాట్లాడమని నేను అడగను, నువ్వు మాట్లాడే వరకు నాకు కష్టమైనా వెయిట్ చేస్తాను. అప్పుడు తన చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు. కాసేపటికి రిషిని వదిలి ఇప్పుడు నాకు ఫుల్గా నిద్రొస్తోంది పద బావా అంటూ వెళ్ళబోతున్న హర్షి చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు రిషి. అతని బాహుల్లో చిక్కడంతో షాక్తో నోట మాట రాక రిషి కళ్ళలోకి చూడలేక సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది హర్షి.
అడగ్గానే క్షమించేశాను. మరి ఇలా సైలెంట్గా వెళ్ళిపోతే ఎలా? నాకు ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా అన్నాడు రిషి. గిఫ్టా? ఏం కావాలి అని అడిగింది చిన్నగా. నాకేం కావాలో నీకు తెలియదా అంటూ తననే తిరిగి ప్రశ్నించాడు. వెంటనే రిషి బుగ్గ మీద ముద్దు పెట్టింది. సిగ్గుపడుతూ తననే చూస్తున్న రిషి చూపులతో జతకట్టలేక రిషి నుండి విడివడి వెళ్ళిపోదామనుకునేంతలో తనని ఓడేసి పట్టుకుని ఇది చాలదమ్ము అన్నాడు రిషి. మరి అంటూ రిషి కళ్ళలోకి చూస్తూ కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది హర్షి. హర్షి పెదవుల మీద వేలితో రాస్తూ నేను తీసుకుంటాను అంటూ ముందుకు కదిలాడు. వీళ్ళ పెళ్లి బంధం ఇలానే ఉంటుందా? చూద్దాం తర్వాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.